భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అరుదైన ఘనత సాధించారు. 2025 జులై 25 నాటికి ఎక్కువ కాలం దేశానికి ప్రధానిగా పనిచేసిన రెండో వ్యక్తిగా నిలిచారు. వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా అధికారంలోకి వచ్చిన మోదీ జులై 25 వరకు 4078 రోజులు ఆ పదవిలో ఉన్నారు. దేశానికి అత్యధిక కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన తొలి వ్యక్తిగా తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నిలిచారు. తాజాగా మోదీ సాధించిన ఘనత గతంలో ఇందిరాగాంధీ పేరుపై ఉండేది. 1964 నుంచి 1977 మధ్యకాలంలో ఆమె 4077 రోజులు దేశ ప్రధానిగా పనిచేశారు. జవహర్లాల్ నెహ్రూ ఆగస్టు 15, 1947 నుంచి మే 27, 1964 వరకు 16 సంవత్సరాల 286 రోజుల పాటు దేశ ప్రధానిగా పనిచేశారు. ఈ రికార్డును ఇప్పట్లో ఎవరూ అధిగమించలేరని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కాగా మోదీ ప్రధాని కాకముందు 2001 నుంచి 2014 వరకు 14 సంవత్సరాల పాటు గుజరాత్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు.